స్నేహాలు ఎక్కువ వ్యక్తీకరించడం అంటే ప్రేమను వ్యక్తపరచడమే కానీ, స్నేహితులతోని పోటీ వల్ల కానీ ఆదాయానికి మించి ఖర్చులు కూడా పెడుతున్నారు. మరి ఇది ఎటు దారి తీస్తుందో తెలియకుండా అవుతుంది.
అంటే ఆదాయాన్ని మించి ఖర్చు పెట్టడానికి అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒక ఫ్రెండ్షిప్, రిలేషన్షిపే కాదు. ఆదాయాన్ని మించి ఖర్చు పెట్టడానికి ఒక కారణము, కొన్ని పాజిటివ్ కారణాలు ఉన్నాయి, కొన్ని నెగిటివ్ కారణాలు ఉన్నాయి. ఆదాయాన్ని మించి ఖర్చు పెట్టకూడదు అని కూడా చెప్పలేము. కొన్ని విషయాల్లో ఆదాయాన్ని మించి ఖర్చు పెట్టతే మంచిది. ఇప్పుడు పిల్లల చదువు పైన ఆరోగ్యాన్ని ఆదాయాన్ని మించి ఖర్చు పెట్టాలి కూడా. అదే ఎందుకంటే పిల్లల చదువు కొరకు నాకు ఆదాయం లేదు కదా నేను ఖర్చు పెట్టను అంటే కరెక్ట్ కాదు. అవసరమైతే అప్పు చేసైనా ఆదాయాన్ని మించి పిల్లల చదువు పైన ఖర్చు పెట్టాలి. సో అందువల్ల ఆదాయాన్ని మించి ఖర్చు చేయడం ప్రతి సందర్భంలో నేరం కాదు. నువ్వు వ్యాపారం చేస్తున్నావు, నీ వచ్చే ఆదాయం కన్నా తోనే వ్యాపారం చేయాలంటే ఆ వ్యాపారంలో ఎదుగుదల ఉండదు. కొంత రిస్క్ తీసుకొని ఆదాయాన్ని మించి పెట్ట అప్పులు చేస్తే అప్పు చేసైనా వ్యాపారం చేసి సక్సెస్ అయ్యి సంపాదించవచ్చు. అందువల్ల కొన్ని సందర్భాల్లో ఆదాయాన్ని మించి ఖర్చు చేయడం కూడా సమ మంచిది కూడా. అన్ని సందర్భాల్లో కాకపోవచ్చు, కానీ ప్రతి సందర్భంలో ఆదాయాన్ని మించి ఖర్చు చేయకూడదు. ఖర్చు ఏంటి అన్నది పాయింట్. అంటే మరింత ఆదాయాన్ని పెంచే ఖర్చా, అది అవసరమైన ఖర్చా అనే ప్రాతిపదికన ఆదాయాన్ని మించి ఖర్చు చేయొచ్చు. అయితే ఈ ఆదాయాన్ని మించి ఖర్చు చేయడానికి కూడా కొన్ని పాజిటివ్ ఫ్యాక్టర్స్ దోహదం చేస్తాయి, కొన్ని నెగిటివ్ ఫ్యాక్టర్స్ దోహదం చేస్తాయి. పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే, ఉదాహరణ గతంతో పోలిస్తే ఇప్పుడు మనిషికి ఒక నమ్మకము, విశ్వాసం పెరిగింది, నేను సంపాదించగలను అని. సో గతంతో పోలిస్తే నా పిల్లలు సంపాదించగలరు అని నమ్మకం పెరిగింది. ఒకప్పటిలాగా భవిష్యత్తు పైన భయము లేదు, భవిష్యత్తు పైన నమ్మకం పెరిగింది, భద్రత పెరిగింది. ముఖ్యంగా కొంత నైపుణ్యం ఉండి, సంపాదించుకునే శక్తి ఉండి, చదువు ఉండి, అవకాశాలున్న కుటుంబాల్లో ఇది మరింత ఎక్కువగా పెరిగింది. ఎప్పుడైతే నీకు భవిష్యత్తు పైన నమ్మకము, భద్రత ఉంటుందో, విశ్వాసం ఉంటుందో, అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఖర్చు పెడతావు. సహజంగా ఎందుకని అంతకుముందు ఖర్చు పెట్టేవారు కాదు. నేను అమ్మని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అమ్మన్నది, సో ఏమన్నది, అప్పుడు ఏమో అవసరాలు ఎట్లుంటాయో ఏమో, పిల్ ఫ్యూచర్లో ఆరోగ్య అవసరాలు ఉంటాయో ఏమో, ఇంకే అవసరాలు ఉంటాయో అని చాలా పొదుపుగా ఉండేవాళ్ళం రా అన్నది.
ఇప్పుడు బాగా నమ్మకం పెరిగింది, సంపాదిస్తామని.
ఇప్పుడు నమ్మకం పెరిగే వరకు ఏమవుతుందంటే ఏం సంపాదించుకుంటాం, ఇప్పుడు ఖర్చు పెట్టకపోతే ఇంకెప్పుడు ఖర్చు పెడతాం. ఇప్పుడు జీవితంలో వివిధ దశలు ఉంటాయి. సో ఆ దశలు మళ్ళీ మళ్ళీ రావు కదా.
ఇప్పుడు అనుభవించాలి, ఎంజాయ్ చేయాలి,
సో ఇప్పుడు నీకు పిల్లలతో అనుభవించే దశ ఉంటుంది, భార్యాభర్తలే ఆ జీవితాన్ని ఆస్వాదించే దశ ఉంటుంది. సో ఆ దశలో నీకు ఖర్చు పెట్టకపోతే తర్వాత ఖర్చు పెట్టాలన్నా పెట్టలేరు కదా. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నప్పుడు పిల్లలతో పాటు ఒక విహారయాత్రకు పోవాలి, లేదు నీ స్కూల్లో స్కూల్ చదివే బిడ్డలు ఉన్నారు, వారు ఒక దగ్గరికి విహారయాత్రకు పోవాలి.
ఏజ్ అయిపోతుంది.
నీ ఆదాయం అనుమతించదనుకోండి, వద్దు బిడ్డ విహారయాత్రకు పోకు అన్నావు అనుకోండి, మళ్ళీ ఆ స్కూల్ లైఫ్ మళ్ళీ రాదు ఆ బిడ్డకు.
సో జీవితంలో ఆ అనుభవము, ఆ అనుభూతి మళ్ళీ రాదు. అందువల్ల ఖచ్చితంగా నీ ఆదాయాన్ని మించైనా అవసరమైతే కాస్త భవిష్యత్ ఆదాయాన్ని కూడా లెక్కలోకి తీసుకొని ఓకే కొంత ఆ పిల్లలకు ఆ బిడ్డలకు విహారయాత్రకు అవకాశం ఇచ్చామనుకోండి, వాళ్ళ జీవితాంతం ఆ అనుభూతి మిగిలిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకు పెళ్ళైన మొదట్లో హనీమూన్కి వెళ్తారు, ప్రేమయాత్రకు వెళ్తారు.
గుర్తుంచుకుంటారు
సో హనీమూన్కి వెళ్ళడానికి డబ్బులు లేవు అనుకోండి, అంత నేను ఖర్చు పెట్టే స్తోమత లేదని వాడు ఊరుకున్నాడు అనుకో, రేపు ఇరవై ఏళ్ళ తర్వాత స్తోమత వస్తుంది, అప్పుడు హనీమూన్ పోతాడా? పోయినా కూడా ఆ రకమైన అనుభూతి ఉంటుందా? అందువల్ల కొన్ని సందర్భాల్లో ఖర్చు చేయడం అనేది ఆదాయానికి ఆదాయం వచ్చినాకనే ఖర్చు చేస్తానని కూడా ఆగలేరు. సో అందువల్ల కొన్ని సందర్భాల్లో ఆదాయాన్ని మించి ఖర్చు చేస్తూ ఉంటారు. అది నమ్మకము, విశ్వాసము, కాన్ఫిడెన్స్ పైన ఉంటుంది. అందువల్ల అదేం నెగిటివ్ కాదు, అది పాజిటివ్. ఇప్పుడు పిల్లల చదువు పైన ఆదాయాన్ని మించి ఖర్చు చేస్తే పాజిటివ్. కొన్ని రకాల జీవిత అనుబంధ అవకాశాలని, అనుభూతుల్ని ఆ సమయంలోనే ఆస్వాదించగలిగే అవకాశం ఉంటుంది. మొట్టమొదటిసారిగా కొడుకు పుడతాడు, భర్త బిడ్డ పుడుతుంది, బర్త్డే చేసుకోవాలి, అది మళ్ళీ రాదు కదా లైఫ్లో. సో లేదు మనవడో మనవరాలో పుడతారు, మళ్ళీ రాదు ఆ అవకాశం. సో అందువల్ల అలాంటి సమయంలో నీ అవ నీకున్న పరిమితులు, అది కూడా అపరిమితమని కాదు, అప్పుడు కూడా భారీ ఎత్తున అప్పులపాలే చేయడం అని కాదు. సో కానీ పరిమితుల్లో కొంత వెసులుబాటు తీసుకొని ఖర్చు పెడతారు, పెట్టడం పాజిటివ్. కానీ నెగిటివ్ ఎక్కడ అవుతుందంటే నీకు వస్తు వ్యామోహంతో ఖర్చు పెట్టడం, నీ ఆదాయాన్ని మించి వ్యామోహంతో ఖర్చు పెట్టడం ప్రమాదకరం. సో కన్జంప్షన్ అనేది తప్పు కాదు, కన్జ్యూమరిజం అనేది తప్పు. లేదా టీవీలో యాడ్ చూస్తానో, లేకుంటే క్రేజీతోనో, లేకుంటే నీకు ఒక ఖర్చు పెట్టాలి పిల్లల చదువు కన్నా ఎక్కువ నేను ఒక పది లక్షల కారు కొంటానని క్రేజీ ఉందనుకోండి, పిల్లల చదువు పైన పెట్టకుండా కారు మీద పెట్టడం అనుకోండి. సో అవసరము లేని హంగామాల మీద ఖర్చు పెట్టడం, తన ఆదాయం అనుమతించని విలాసాల పైన ఖర్చు పెట్టడం, అది ప్రమాదకరం.
అవసరాలను గుర్తించి.
అందువల్ల అలా పోటీతో ఖర్చు, లేదా పక్కింటోడు కొన్నాడు కదా నేను కొంటాను, ఫలానా బంధువు కొన్నాడు కనుక నేను కొంటాను, తోడుకోడలు కొన్నది కనుక నేను కొంటాను, ఈ రకమైనటువంటి ఆదాయాన్ని మించిన ఖర్చు తప్పు.
అంతేకాకుండా మనకు కూడా ఆదాయం మళ్ళీ భవిష్యత్తులో సంపాదించుకునే కలిగే కెపాసిటీ ఉందా లేదా కూడా చూసుకొని ఖర్చు పెట్టాలి.
అది ఖచ్చితంగా చూడాలి. అందుకే ఆ కెపాసిటీ పెరుగుతున్నది కనుక నమ్మకంతో ఖర్చు పెడతారు. అయితే ఆ కెపాసిటీని అంచనా వేయాలి. అంటే ఎంత నీ కెపాసిటీ ఉంది, ఎంత కెపాసిటీ ఉండవచ్చు, నీకు వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఏ ఎమర్జెన్సీలు ఎలా వస్తాయి, వాటిని దృష్టిలో పెట్టుకొని మనం ఖర్చు చేసుకోవాలి.
అయితే ఈ ఖర్చు పెట్టుడు పెరగడం ఒకటే కాదు, ఒకప్పటికిప్పటికి ఖర్చు పెట్టడం పెరిగింది, అట్లనే ఈర్ష్యలు ద్వేషాలు కూడా పెరిగాయి. ఒకప్పుడు ఇంత ఈర్ష్యలు ద్వేషాలు లేకుండే.
అంటే ఇదివరకు అంటే ఒకప్పుడు మనకు, నాకు ఇప్పటికి గుర్తు, మనం చిన్నప్పుడు ఇంట్లో టీవీ కొంటే పక్కింటి వాళ్ళు, అప్పుడు మా నా గుర్తు బెల్లంపల్లి బాబు క్యాంప్లో చిన్నరాజ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం మనం చిన్నప్పుడు. సో నాన్న ఫస్ట్ టైం అప్పుడు ఒనిడా కలర్ టీవీ కొనుక్కొని వచ్చాడు.
అక్కడ కాలనీ ఆ కమ్యూనిటీలో ఉన్న ఒక కాలనీలో ఉన్న ఒక ఇరవై కుటుంబాల్లో నాకు తెలిసినంత వరకు మనదే ఫస్ట్ టీవీ. మనకన్నా డబ్బున్న వాళ్ళు ఉన్నారు, సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఖర్చు చేయలే, ధైర్యం చేయలే. కానీ మనం మా అప్పుడు నాన్న ఈ టీవీ మీద పెట్టే ఖర్చు నష్టం లేదు, ప్రతిరోజు ఎంజాయ్ చేస్తాం, పదేళ్ళు ఎంజాయ్ చేస్తాం అని దాని ప్రియారిటీ ఇచ్చి తీసుకొచ్చాడు. ఓ అందరు వచ్చి టీవీ చూసి ఓ మీ ఇంట్లో టీవీ ఉందా అని మెచ్చుకున్నారు. ఎవరు బాధపడలే, ఎవరు ఈర్ష్యపడలే. అవకాశం వచ్చినప్పుడు వచ్చి చూసిపోయారు తప్ప ఏడ్చలే.
అక్కడ అక్కడనే టీవీ కాదు, నాకప్పుడు మహాభారతము రామాయణము వస్తుంటే నేను పక్కింటికి పోయి టీవీ చూసేవాళ్ళం. నాన్న ఒకసారి మా ఇంటికి వచ్చిండు, అరే టీవీ లేదు అని చెప్పి మాకు కూడా టీవీ కొనిచ్చిపోయిండు.
అదే అందుకే అంటున్నా, అంటే అప్పుడు అప్పుడు ఫీల్ అయ్యేవారు కాదు, అంటే పక్కింటి వాడికి ఉన్న ఆనందపడేవాళ్ళు, ఎందుకంటే అప్పుడు ఉన్న మానవ సంబంధాలు అలాంటివి. సో ఇప్పుడు వచ్చే వరకు నాకు లే లేదు కానీ వాడికి ఉంది అని ఆనందపడేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే మూడు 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 దశలు ఉంటాయి. ఒకటి దశ నాకు లేదు వాడికి ఉంది అని ఆనందపడే దశ. రెండు, వాడికి ఉంది నాకు లేదు కానీ నేను బాధపడను ఆనందపడను, ఇది రెండో దశ. మూడో దశ ఏంటంటే నాకు లేదు వాడికి కూడా ఉండకూడదు, ఇది మూడో దశ.
అంతే
ఈ మూడో దశ ప్రమాదకరం. రెండో దశను అర్థం చేసుకోవచ్చు, మొదటి దశలో ఉంటే గొప్పవాడు.
గొప్పవాడు. అయితే అంతేకాదు, ఇంకా ఈర్ష్య ద్వేషాల వేరు కాదు, అంటే అన్నిటినీ అనుకో అను కోరికలు ఎక్కువ, ఆశలు ఎక్కువ, అనుకున్న సాధించలేకపోతానని అంటే డిప్రెషన్కు లోనవుడు, చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యలు చేసుకునే కాంక కూడా వెళ్తున్నారు.
ఆత్మహత్యలు ఇప్పుడు సెల్ ఫోన్ ఇవ్వలేదని ఆత్మహత్యలు చేసుకున్నాడు అని కూడా మనం చదువుతూ ఉంటాం పేపర్లలో, టీవీలో వస్తుంది.
అదే ఎదుటి వాళ్ళని చూసి ఈర్ష్యలు ద్వేషాలతోనే,
అదేలే, అంటే వారికి అంటే కన్జంప్షనే జీవితం. ఇప్పుడు ఈవెన్ భార్యాభర్తలు కూడా కొట్లాడుకుంటున్న సందర్భాలు ఉంటాయి. కేవలం ఖర్చు విషయంలో పలాంది కొనాలి అని ఎవరు, కొనకూడదని ఇంకోరు, నువ్వు పలాంది ఎందుకు కొన్నావు అని ఎవరు, ఎందుకు కొనకూడదని ఇంకోరు, వీటిపైన కుటుంబాలు విడిపోయే దశలకు కూడా గొడవలైన సందర్భాలు కూడా ఉన్నాయి. కారణం ఏంటంటే జీవితం అంటే ఒక కమాడిటీ, ఒక వస్తువు, దాన్ని ఎంజాయ్ చేయాలి. జీవితం అనేది ఎంజాయ్ చేస్తానికే, జీవితం అనేది వస్తువులు సేవల వినిమయం కొరకే అనేటువంటి ఒక అవుట్లుక్ చాలామందికి ఉంటుంది. జీవితం అనేది విలువైంది. మీకు ఆధ్యాత్మిక రంగంలో కూడా ఏం చెప్తారు, మానవ జన్మ చాలా గొప్ప జన్మ, మళ్ళీ మళ్ళీ రాదు, అందువల్ల ఈ జన్మలో నువ్వు ఏం చేస్తావు అది ముఖ్యం అంటారు. పోనీయండి, ఆధ్యాత్మికత పక్క పెట్టండి, నీకు ఒక జీవితంలో మానవుడు మా ఒక జన్మ ఒక జీవితం నీకు వచ్చినప్పుడు ఆ జీవితానికి ఓ లక్ష్యం, ఓ పరమార్థం ఉండాలి. ఏమి వస్తువులు కొనడము, వస్తు వ్యామోహం అంటే ఏమవుతుందంటే ఎప్పుడూ సంతృప్తి చెందాడు మనిషి. గుర్తుపెట్టుకోవాలి, మనిషికి వస్తువులు అవసరము, కొనడం అవసరం, కానీ జీవితమే వస్తువులు కాదు.
అంటే ఒకప్పటికిప్పటికి షాపింగ్ మాల్స్ విపరీతంగా పెరిగి కూడా వ్యామోహాలు పెరిగినాయి అంటున్నాయి.
ఎన్ని పెరిగినా కూడా నీకు ఫండమెంటల్గా ఏంటంటే వ్యామోహం. అంటే ఉదాహరణకు నువ్వు కారు కొనుక్కోవడం తప్పు కాదు, నీ కెపాసిటీ ఉంటే కారు కొనుక్కో, అభ్యంతరం లేదు.
కానీ కారు కొనడమే జీవితం అన్న భావన ఉందనుకోండి, ఏమవుతుంది? నువ్వు జీవితంలో ఎప్పుడైనా ఫ్రస్ట్రేట్ అయిపోవు. ఎందుకు? ఓ కారు కొంటావు, మొదటి డబ్బులు లేవంటే సెకండ్ హ్యాండ్ కారు కొంటావు, తర్వాత ఫస్ట్ హ్యాండ్ కారు కొంటావు, తర్వాత పెద్ద కారు కొంటావు, తర్వాత రెండు కార్లు లేవంటావు, తర్వాత బెంజ్ కారు ఎందుకు లేదని ఫీల్ అవుతావు. సో ఎన్నడూ తృప్తి చెందడు. కానీ నా అవసరము, నా అవసరానికి తగ్గట్టుగా నా ఆదాయం అనుమతించిన స్థాయికి నేను కారు కొనుక్కుంటాను, నేరం కాదు. కారు కొనగలిగే సామర్థ్యం ఉండి కారు కొనకపోతే కార్ల పరిశ్రమ ఎట్లా నడుస్తుంది? ఆ పరిశ్రమలో పనిచేసే వాళ్ళకి ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? ఇప్పుడు నాకు ఫ్రిడ్జ్ కొనే కెపాసిటీ ఉంటుంది, అఫ్ కోర్స్ ఫ్రిడ్జ్ కొనక కొనలేదనుకోండి, ఫ్రిడ్జ్లు, ఎయిర్ కండిషనర్లు, వాతావరణ మార్పుకి ఎలా దోంది అది వేరే డిబేట్. కానీ లేదు, నాకు ఒక సోఫా కొనే కెపాసిటీ ఉంటుంది, నేను సోఫా కొనలేదనుకోండి, కెపాసిటీ ఉండి కూడా సోఫా పరిశ్రమలో పనిచేసే కార్మికులకు ఉపాధి ఎట్లా, వాడి వేతనాలు ఎట్లా, వాళ్ళ కుటుంబాలు ఎట్లా బతుకుతాయి? నువ్వు సోఫా కొనగలిగే వంద మంది సోఫాలు కొంటేనే సోఫాలు తయారు చేసే పరిశ్రమ నిలబడుతుంది. అందువల్ల వస్తువు కొనడం నేరం కాదు, వస్తువు కొనడం ఎకానమీకి అవసరం కూడా, సమాజానికి అవసరం. కానీ నీ కెపాసిటీ ఇరవై వేల సోఫా అనుకో, నువ్వు రెండు లక్షల సోఫా కొన్నావు అనుకోండి, అది ప్రమాదకరం. నీ కెపాసిటీ లక్ష రూపాయల సోఫా కొన్నావు అనుకో, నువ్వు ఇరవై లక్షల సోఫా కొంటే ప్రమాదకరం. దాన్నే వ్యామోహం అంటారు. సో వ్యామోహం వేరు, వినిమయం వేరు, కన్జంప్షన్ వేరు, కన్జ్యూమరిస్టిక్ అవుట్లుక్ వేరు. అందువల్ల ఒక దానిపైన బట్టలు కొనాలి, మంచి బట్టలు కొనుక్కోవాలి, ఏం తప్పు కాదు, నేరం కాదు. కానీ మంచి బట్టలు కొనడమే జీవితం, ఇంకా వేరే జీవితం లేదు అనుకునే ఆలోచన ఉన్న వారితోనే సమస్య. అది పోగొట్టుకోవాలంటే ఏంటంటే మనిషిలో అభిరుచి ఉండాలి. సో ఏ అభిరుచి లేని వాడికి ఏమవుతుందంటే వస్తువులు కొనడమే, ఎంజాయ్ చేయడం అభిరుచి అవుతుంది. నీకు ఉదాహరణకు సంగీతము లేదా సాహిత్యము, లేదు భక్తి భావము, లేదు క్రీడలు స్పోర్ట్స్, లేదు నీకు చిత్రలేఖన బొమ్మలు గీయడం, నీకు ఏదో ఒక అభిరుచి అనుకోండి, ఓ శిల్పకళ చూసి ఆస్వాదించడము, ఒక లేదు వ్యవసాయం చేయడం, ఏదో ఒక అభిరుచి ఉంటే ఏమవుతుందంటే నీ జీవితంలో ఉన్న ఇంట్రెస్ట్ నేను డ్రైవ్ చేస్తా అటువైపు.
దృష్టి మారుతుంది,
సో నీకు చదువుకోవడం అభిరుచి, నాకు చదువుకోవడం అభిరుచి, నాకు ఇంకా వేరేది ఏ ఇంట్రెస్ట్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నాకు పెద్ద షాపింగ్ మాల్ పోయి ఆడొక యాభై లక్షల వస్తువులు కొనిచ్చినా నేను ఆనందం నాకు అనిపించదు, అస్సలే ఆనందం అనిపించదు. ఏది ఎవడు పెట్టుకుంటాడు ఇదంతా టైం వేస్ట్ అంటాను. అందుకని నేను ఎప్పుడు నేను షాపింగ్కి వెళ్ళాను కదా, నీకు తెలుసు కదా. ఎందుకు? నా ఇంట్రెస్ట్ లేదు, నాకు నా ఇంట్రెస్ట్ లేదు. ఒక పది పుస్తకాలు కొనుక్కుంటే ఆనందం, వాటిని చదివితే ఆనందం. సో దానివల్ల ఏమవుతుందంటే నా అభిరుచి నన్ను పక్కదారి పట్టించదు. నాకు అభిరుచి లేదనుకోండి, అప్పుడు వ్యామోహం పెరుగుతుంది. అందువల్ల ఆ వ్యామోహం ఉన్న వారు ఏం చేయాలంటే అభిరుచి పెంచుకోవాలి. లక్ష రూపాయలు పెట్టి సోఫా కొంటాడు, తెల్లారి నుంచి పక్కింట్లో ఐదు లక్షల సోఫా ఉన్నది, ఎంత బాగుందో, అది కూర్చుంటే ఇట్లా మెత్తగా తగులుతుంది అని మొదలు పెడతాడు.
మోడల్స్
ఇక లేదు ఇదే మూడు రెండేళ్ళ బోరు కొడుతుంది, ఇక కొత్త కొత్త నమోస నమూనాలు వస్తున్నాయి, ఇది ఓల్డ్ అయిపోయిందని మొదలవుతాడు. ఫ్రస్ట్రేషన్. సోఫా కూర్చోటానికి కానీ కూర్చోటానికి సోఫా అవసరం, సోఫా కొరకు నువ్వు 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 పుట్టవు. అందుకే ఒక తత్ అర్థవే అర్థశాస్త్రవేత్త తత్వవేత్త అంటాడు, మనిషికి కావాల్సింది వస్తువులు, వస్తువులకు మనిషి పుట్టకూడదు. So subject for the object, object for the subject అంటాడు. So economy should produce object for the subject, not subject for the object. అంటే ఆర్థిక వ్యవస్థ మానవులకు కావలసిన వస్తువులు తయారు చేయాలి, వస్తువులకు కావాల్సిన మానవులు తయారు చేయకూడదు.
అంటే పరిస్థితులు కూడా ఎలా అయినాయి అంటే పిల్లలు కూడా ఒకప్పుడు పేరెంట్స్ చెప్పిన మాట ఇందరు, వాళ్ళు ఏదన్నా వీళ్ళు కావాలన్నా కూడా పేరెంట్స్ వద్దంటే ఇందరు. కానీ పరిస్థితులు ఇప్పుడు పేరెంట్స్కు పిల్లలు భయపడే పరిస్థితి తగ్గిపోయింది.
అంటే అలానే భయపడాల్సిన అవసరం కూడా లేదు.
దానివల్ల కూడా
పిల్లల్ని కూడా వాళ్ళలో కూడా అభిరుచులు ఉంటాయి. సమస్య ఏంటంటే పిల్లలకు సమయం కేటాయించే తల్లిదండ్రులు కరువవుతున్నారు. సమయం కేటాయించి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళలో ఉన్న అభిరుచిని గుర్తించి ప్రోత్సహించి ఆ అభిరుచికి తగినట్టుగా వాళ్ళకి మార్గదర్శనం చేయగలిగితే, సో పిల్లల తల్లిదండ్రులు చిన్నప్పుడు నుంచి పిల్లల ముందట ఈ సోఫా కొనాలా, అది కొనాలా, ఈ డెకరేషన్ చేయాలా, అది చేయాలని చర్చితే పిల్లలు కూడా అదే ఉంటుంది. ఎన్నో ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలు ఎంతమంది పిల్లలు తల్లిదండ్రులు తల్లిదండ్రులు పిల్లల ముందట పలానా కాళోజీ సాహిత్యంలో ఇలా ఉంది, తిక్కన సోమయాజులు ఇలా ఇలా ఉంది, శ్రీశ్రీ సాహిత్యంలో అలా ఉందని చర్చించిన వాళ్ళు ఎంతమంది ఉంటారు?
వాళ్ళ ఆలోచనను మార్చాలి.
లేదా పలానా తత్వవేత్త ఇలా అన్నాడు, వివేకానందుడు ఇలా అన్నాడు, జిడ్డు కృష్ణమూర్తి అలా అన్నాడు, రామానుజాచార్య ఇలా అన్నాడు, సో రూసో ఇలా అన్నాడు, హెగెల్ ఇలా అన్నాడు అని చర్చించిన వాళ్ళు ఉంటారా? సో వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంటి ముందట వాళ్ళ ఇంట్లో జరుగుతున్న దాన్ని బట్టి వాళ్ళు అభివృద్ధి చేస్తారు.
రెండు.
లేదు అదంతా వదిలే పోనీ పలానా స్పోర్ట్స్ గురించో లేదంటే పలానా డ్యాన్స్ గురించో, కూచిపూడి నృత్యం అలా లేదా భరతనాట్యం ఎంత బాగుంటుందని చర్చ పెట్టుతాయి పిల్లలు. ఆ చర్చలో పెరిగిన పిల్లలు ఆ ఎక్స్పోజర్ ఉంటుంది. నువ్వు పొద్దున్న లేస్తే తల్లిదండ్రులు పిల్లల దగ్గర నా నగ నువ్వు గొలుసు కొని ఇవ్వలేదని కొట్లాడుకున్నారు అనుకోండి, పక్కింటోడు గొలుసు కొన్నాడు, పక్కింటోడు సోఫా కొన్నాడు, ఎదురింటోడు కారు కొన్నాడు, మనం ఎప్పుడు కొంటాం, మన బతుకు ఇంతేనా అని చర్చ పెడితే పిల్లలకు కూడా అదే పెరుగుతుంది. సో అందువల్ల తల్లిదండ్రులు ఏ రకమైన అభిరుచుల్ని ప్రోత్సహిస్తారో, ప్రదర్శిస్తారో, పిల్లలకు నేర్పుతారు. పిల్లలకు ఒక రకం అంటే అఫ్కోర్స్ ప్రతి మనిషిలో కూడా స్వతహాగా కొన్ని గుణాలు ఉంటాయి, కానీ కొన్ని గుణాల్ని మనము మార్చుకోవచ్చు, అభిరుచుల్ని మనం కల్టివేట్ చేసుకోవచ్చు. ఎందువల్ల ఏ ఆసక్తి లేని, ఏ అభిరుచి లేని మానవుడు అంటూ ఉండడు. ఒక్కొక్కరికి ఒకటి ఉండొచ్చు. నాకు పా నాకు చదవడం పైన ఇంట్రెస్ట్ ఉండొచ్చు, మాట్లాడడం ఇంకోరికి బొమ్మల నీకు బొమ్మలు గీయడం ఇష్టము, నాకు బొమ్మలే గీయరాదు, సో నీకు నాకే మధ్య ఇంత తేడా ఉంది. సో ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని గుర్తించి మనము ప్రమోట్ చేయగలం పిల్లలు. అన్ఫార్చునేట్లీ అది ప్రమోట్ చేయకపోయారు ఏమవుతుంది, పిల్లలు తయారవుతారు.